Body parts construct చేద్దాం మనం. ఓకే, ఏంటో చెప్పు. ఇట్లా పెట్టు. Face, eyes, eyes, nose, lips, hair ఏది? హెయిర్ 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 అలా ఎలా పెడతావు? సరిగ్గా పెట్టు. ఓకే ఓకే, ఒక నిమిషం హెల్ప్ చేస్తాను. ఓకే, నెక్ ఏది? అమ్ము నెక్, ఇదిగో నెక్. నెక్ పెడదామా? ఇదిగో నెక్. కాళ్ళేవి? కాళ్ళు అటు కాదు, ఇటు పెడదామా? హ్యాండ్స్ ఏవి? ఫుట్, ఇదిగో చూడు ఫుట్. ఇంకో ప ఇంకో కాలు పెట్టు, ఇంకో పాదం పెట్టు, ఇంకో ఫుట్. హ్యాండ్స్ పెట్టు. హ్యాండ్స్ ఏవి నాన్న? హాయ్ హాయ్ బాయ్ బాయ్ దేంతో చెప్తాం మనం? హైఫై దేంతో చేస్తాం? మళ్ళీ ఇంకో ఇంకో హ్యాండ్. అది ఏంటిది? అది ఇయరా? వా, వెరీ గుడ్. ఇంకా ఇటువైపు ఏమైపోయింది? క్లాప్స్ చేస్తాడంట అబ్బాయి. క్లాప్స్ చేయడానికి ఇంకో హ్యాండ్ ఏది? క్లాప్స్కి ఇంకో హ్యాండ్ ఏది? క్లాప్స్ హెయిరా? క్లాప్స్ చేస్తాడంట. ఇంకో హ్యాండ్ ఏది అబ్బాయికి? క్లాపింగ్. ఇంకో హ్యాండ్ ఏది? ఇదిగో. ఇంకో హ్యాండ్ పెట్టలేదు కదా, పెట్టేద్దామా? ఓకే, ఇప్పుడు అబ్బాయికి షర్టు ప్యాంట్ వేద్దాం. షర్ట్ తీసుకో. షూస్ వేస్తున్నా ఫస్ట్. షూస్ వేసుకున్నాడు. ఓకే, ప్యాంట్ వేసుకున్నాడు, షర్ట్ వేసేసుకున్నాడు. Boy was ready. Wow, super. Krishna, భలే చేసావు కదా నువ్వు బాడీని. Wow, super.